నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన చట్టాలు ఏం చెప్తున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఈ వారం మహిళల భూమి హక్కులకు సంబంధించి చట్టాలు ఏం చెప్తున్నాయి, భూ సమస్యలు వచ్చినప్పుడు పరిష్కరించేందుకు ఎలాంటి చట్టాలు అందుబాటులో ఉన్నాయి, మహిళల ఆస్తులు పెంచేందుకు ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు ఏమిటనే అంశాల గురించి నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం. వ్యవసాయంలో మహిళల పాత్ర ఎంతో కీలకం. కానీ మహిళల పేరు మీద ఉన్న భూములు మాత్రం చాలా తక్కువనే చెప్పాలి. ప్రభుత్వ గణాంకాలు, ఈ మధ్యకాలంలో వచ్చిన అధ్యయనాల ప్రకారం దేశవ్యాప్తంగా కేవలం 10% లోపు మాత్రమే భూ యజమానులుగా మహిళలు కొనసాగుతున్నారు. ఈ పరిస్థితికి కారణాలు అనేకం ఉన్నాయి. అయితే ఉన్న కొద్దిపాటి భూములు కూడా వివాదాల్లో చిక్కుకుంటున్నాయి. దీంతో మహిళలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మహిళల భూమి హక్కులకు సంబంధించి చట్టాలేం చెబుతున్నాయి, భూ సమస్యల పరిష్కార మార్గాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
దేశవ్యాప్తంగా కూడా మహిళల భూ యాజమాన్యం, మహిళల భూమి హక్కులు పరిస్థితి చూసినట్లయితే 10% లోపు మంది భూ యజమానులు మాత్రమే మహిళలు ఉన్నారు. అంటే కేవలం 5-6% భూములు మాత్రమే మహిళల పేరుతో ఉన్నాయి. ఇది ఈనాటికి పరిస్థితి. ఎందుకు ఇలా ఉంది అనడానికి ఇప్పుడు కారణాలు అన్వేషించుకోవటం ఇది సందర్భం కాదు. కానీ ఈ నేపథ్యంలో పెరుగుతున్న మహిళల పాత్ర వ్యవసాయంలో, వారికి తక్కువగా ఉన్న భూమి హక్కులు, వారి భూమి సమస్యల నేపథ్యంలో చట్టాలు, పరిష్కార మార్గాల గురించి ఈ రోజున చర్చించే ప్రయత్నం చేద్దాం. మహిళల పేరు మీద భూమి ఉన్నట్లయితే కుటుంబానికి చాలా ఆసరాగా ఉంటుంది. ఒక ఇంట్లో మహిళ పేరుతో కొద్దో గొప్ప భూమి ఉన్నట్లయితే ఆ కుటుంబంలో పిల్లల చదువు కోసం కానీ, ఆ కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో కానీ, ఆ కుటుంబ సభ్యుల ఆహార భద్రత విషయంలో కానీ, ఆర్థిక భరోసా విషయంలో కానీ చాలా అభివృద్ధి కనపడుతుంది కుటుంబం విషయంలో అని చెప్పి బోలెడు అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే మగవారి పేరు మీద ఇంట్లో భూమి ఉండే కంటే మహిళల పేరు మీద భూమి ఉంటే మరింత మేలు జరుగుతుంది అనేది ఈ అధ్యయనాల సారాంశం. భూమి హక్కుల విషయానికి వచ్చినట్లయితే వారసత్వ చట్టాలలో మార్పులు చేసుకుంటూ, ముఖ్యంగా హిందూ వారసత్వ చట్టంలో మార్పు చేసి కుటుంబంలో మగవారితో సమానంగా ఆడవారికి కూడా హక్కులు కల్పించడం జరిగింది. అట్లా కల్పించిన కొద్ది రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం ముందుంటుంది. ఆ సవరణ జరిగిన 80వ దశకంలో జరిగిన సవరణ తర్వాత 2005లో కేంద్ర ప్రభుత్వమే హిందూ వారసత్వ చట్టానికి సవరణ తీసుకొచ్చి కుటుంబంలో మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకి కూడా ఆస్తిలో సమాన వాటా కల్పించడం జరిగింది. అయినా హిందూ వారసత్వ చట్ట ప్రకారం మహిళలకు సమానంగా వాటా రావాల్సి ఉన్నా సరే సమాజంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులు కావచ్చు, ఇతర కారణాల వల్ల కుటుంబ ఉమ్మడి ఆస్తిలో మహిళలకు వాటా రావటం చాలా తక్కువగా జరుగుతుంది. అట్లా వాటా కావాలి అని కోర్టుకెక్కిన సందర్భంలో కూడా మహిళల పేరుతో వచ్చిన భూమి చాలా తక్కువ ఉంది అని చెప్పి ఈ మధ్య కాలంలో వచ్చిన చాలా అధ్యయనాలు ఈ మాట చెప్తున్నాయి. అంటే ఒక పక్కన హిందూ వారసత్వ చట్టం మేరకు మగవారితో సమానంగా ఆడపిల్లలకి కూడా సమాన హక్కులు ఉన్నాయి, కానీ వాటిని మహిళలు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. అలా హక్కులు రానప్పుడు వాళ్ళు కోర్టులు మెట్టెక్కాల్సిన సందర్భం ఉంది.
హిందూ వారసత్వ చట్టం మేరకు మగవారితో సమానంగా ఆడపిల్లలకు కూడా ఆస్తిలో సమాన హక్కులున్నాయి. కానీ వాటిని మహిళలు వినియోగించాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ భూమి మీద పట్టా మార్పిడి జరుగుతున్నప్పుడే మగవారి పేరు మీద మాత్రమే కాకుండా ఆడవారికి కూడా నోటీసులు ఇస్తే చాలా వరకు మహిళలకు మేలు జరుగుతుందని సునీల్ కుమార్ వివరిస్తున్నారు. ఇలా చేయటం వల్ల భవిష్యత్తులో ఎలాంటి వివాదాలకు ఆస్కారం ఉండదని అంటున్నారు.
వ్యవసాయ భూమి కనుక అయినట్లయితే వ్యవసాయ భూమి మీద మ్యుటేషన్ చేస్తున్నప్పుడే, అంటే పట్టా మార్పిడి జరుగుతున్నప్పుడే, పట్టాదారు చనిపోయిన తర్వాత పట్టా మార్పిడి జరుగుతున్నప్పుడే మగవారి పేరు మీద మాత్రమే పట్టాలు ఇవ్వటం కాకుండా ఆడపిల్లలకి ఉన్నారా, ఆడపిల్లలకి హక్కులు ఉన్నాయా, వారికి కూడా నోటీసులు ఇచ్చి వారి మాట విన్న తర్వాత కనుక మ్యూటేషన్ చేస్తే చాలా వరకు మహిళలకు మేలు జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఒకవేళ ఆ ఇంట్లో ఉన్న మగపిల్లల పేరు మీద తమ హక్కులను వాళ్ళు వదిలేసుకున్నట్లయితే సమస్య అక్కడితో పరిష్కారం అవుతుంది. రాబోయే రోజుల్లో మళ్ళీ వివాదాలకు దారితీయదు. లేదా వారికి ఆ ఆస్తుల వాటా కావాలని వారు కోరుకున్నట్లయితే వారి పేరు మీద కూడా మ్యూటేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. రెవెన్యూ యంత్రాంగం మ్యూటేషన్ ROR చట్ట పరిధిలో మ్యూటేషన్ చేసేటప్పుడు ఈ జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. ఇక ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా జారీ చేసిన ఆదేశాల మేరకు కొత్త పాస్ పుస్తకాలు ఏవైతే జారీ చేయటం జరిగిందో ఆ కొత్త పాస్ పుస్తకములోనే వారసుల యొక్క పేర్లు నమోదు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది. అలా పాస్ పుస్తకంలో ఎవరి పేర్లు అయితే నమోదు చేస్తారో ఆ పట్టాదారు చనిపోయిన తర్వాత ఆ పాస్ పుస్తకంలో నమోదు చేసిన వాళ్ళకి ఈ ఆస్తి బదలాయింపు జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కొత్త పాస్ పుస్తకాలలో కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేసేటప్పుడు మహిళా వారసులు ఉన్నట్లయితే వాళ్ళ పేరు కూడా ఆ పుస్తకంలో వచ్చినట్టుగా చూసుకోవాలి. ఈ రెండు జరిగితే హిందూ వారసత్వ చట్టం యొక్క ఫలితాలు మహిళలకు అందుతాయి. ఇక అంటే మహిళలు భూమి పొందడానికి ఒక పెద్ద మార్గము హిందూ వారసత్వ చట్టం. ఇక ఆ తర్వాత అతిపెద్ద మార్గం ప్రభుత్వం భూములు ఇస్తున్నప్పుడు ఆ మార్గంలో మహిళలు ఎక్కువగా భూములు పొందే అవకాశం ఉంది. 1980వ దశకంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన జీవో జారీ చేసి ఆ జీవోలో చెప్పిన మాట ఏంటంటే, ప్రభుత్వం భూమి లేని పేదలకి ఇచ్చే వ్యవసాయ భూమి అయినా ఇంటి స్థలమైనా సరే మహిళల పేరు మీదనే ఇవ్వాలి. ఆ కుటుంబంలో మహిళల పేరు మీద పట్టా ఇవ్వాలి. అలా ఇవ్వటం వీలు కానప్పుడు మాత్రమే మగవారి పేరు మీద ఈ డీఫామ్ పట్టా కానీ లవణి పట్టా, డీకేటీ పట్టా ఇవ్వాలి అని చెప్పి జీవో జారీ చేయటం జరిగింది. ఇది ఎప్పుడు 1980-85 మధ్యకాలంలో జారీ చేసిన జీవో. అప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. ఇందులో ఎంతమందికి మహిళల పేరు మీద వచ్చింది, ఎంతమందికి మగవారి పేరు మీద వచ్చిన లెక్కలు మనకు తెలియదు. కానీ ఈ జీవో ప్రకారం చూసినట్లయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన ప్రతి సెంటు, ప్రతి గుంట భూమి అసైన్మెంట్ కూడా మహిళల పేరు మీద జరిగి ఉండాలి. అట్లా మనం చాలా చోట్ల చూస్తాం మహిళల పేరు మీద లవణి పట్టాలు, డికెటి పట్టాలు ఉన్నాయి. అక్కడి వరకు బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాత ఒక్కసారి ఆ డిఫామ్ పట్టా, డీకేటి పట్టా ఓనర్ చనిపోయిన తర్వాత ఆ పట్టా మార్పిడి జరుగుతున్నప్పుడు ఆ భూమి మళ్ళీ మగవారి చేతిలోకి వెళ్ళిపోతుంది. ఈ సందర్భంగా రెండు అంశాలు ఇప్పుడు మనం అందరం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, ఇప్పటికీ కూడా భూముల పంపకాలు జరుగుతున్నాయి. అది ప్రభుత్వ భూమిని ఇవ్వటం కావచ్చు, చాలా తగ్గిపోయింది ఈ రోజున. ప్రభుత్వ భూమి కేవలం ఇంటి స్థలాలకు ఇవ్వటమే తప్ప వ్యవసాయ భూమికి ఆ రీఫామ్ పట్టాలు, డీకేటీ పట్టాలు ఇవ్వటం గత 7-8 ఏళ్ళుగా జరిగిన దాఖలాలే కనిపించటం లేదు. కానీ ఇంటి స్థలాలకు కావచ్చు, లేదా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా, ఐకేపీ పథకం లేదా సెర్పు సంస్థ ద్వారా ఏవైతే భూముల కొనుగోలు చేసి ఇస్తున్నారో అవన్నీ కూడా మహిళల పేరు మీద ఇవ్వాలనే నియమం ఉంది. అలా ఆ నియమాన్ని తూచా తప్పకుండా పాటించేలాగా చూసుకోవాలి.
1980 దశకంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకమైన జీవో జారీ అయింది. ప్రభుత్వం భూమి లేని పేదలకు ఇచ్చే వ్యవసాయ భూమైనా ఇంటి స్థలమైనా మహిళల పేరు మీదనే ఇవ్వాలని జీవో చెప్తోంది. ఈ జీవో ప్రకారం అప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని లక్షల ఎకరాల భూ పంపిణీ జరిగింది. అదేవిధంగా సెర్ఫ్ సంస్థ ఆధ్వర్యంలో ఐకేపీ పథకంలో భాగంగా కొన్నేళ్ల పాటు పేద మహిళలకు వ్యవసాయ భూమి కొనిచ్చే పథకం కూడా అమలైంది. సాగుకు ఉపయుక్తమైన భూములను కొనుగోలు చేసి మహిళలకు పంచారు. దాదాపు 5,000 మంది పేద మహిళలకు భూములు అందించారు. ఈ క్రమంలో అప్పట్లో అమలు చేసిన ఈ భూ పథకం ద్వారా మహిళల జీవితాలు ఏ విధంగా మారాయి, నిపుణుల అధ్యయనాలు ఏం చెప్తున్నాయి, ఇప్పుడు చూద్దాం.
సెర్పు సంస్థ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఐకేపీ పథకాన్ని అమలు చేసింది. అంతకుముందు వెలుగు అనేవాళ్ళు, ఆ తర్వాత ఐకేపీ పథకం అని మహిళా స్వశక్తి సంఘాల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని ఫామ్ చేయటం, వారికి రకరకాల సహాయ సహకారాలు అందించి పేదరికం నుంచి బయటికి రావటం కోసం కృషి చేసిన సంస్థ. ఆ పథకంలో భాగంగా కొన్నేండ్ల పాటు పేద మహిళలకి వ్యవసాయ భూమిని కొనిచ్చే పథకం కూడా అమలు జరిగింది ప్రపంచ బ్యాంకు సహాయ సహకారాలతోటి.
ఈ ఇచ్చే భూమి కూడా వెనువెంటనే సాగుకు పనికొచ్చే భూమి, కనీసం సంవత్సరానికి 10,000 రూపాయలన్న ఆదాయం ఆ భూమిలోకి వచ్చేటట్టుగా అంత భూమి ఇవ్వాలి అనే నియమం పెట్టుకొని సాగుకు ఉపయుక్తంగా ఉన్న భూములు కొనుగోలు చేసి పేద మహిళలకి పంచారు. దాదాపుగా 5,000 మంది పేద మహిళలకి ఈ విధంగా భూ పంపిణీ, అంటే భూమి కొనుగోలు చేసి, భూ కొనుగోలు పథకం ద్వారా భూమిని కొనుగోలు చేసి మహిళలకు ఇవ్వటం జరిగింది. అందులో 70-80% సబ్సిడీ ఉంటుంది. మిగతా డబ్బులు వాళ్ళు విడతల వారీగా గ్రామ సంఘానికి కట్టాల్సి ఉంటుంది. అట్లా తిరిగి కట్టిన డబ్బులతోటి వాళ్ళు మళ్ళీ ఆ గ్రామంలో ఇతర భూమి లేని పేద మహిళలకు భూములు కొనడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ప్రారంభించబడ్డ పథకం. అందులో 5,000 మందికి 5,000 మంది మహిళల పేరు మీద భూములు ఇస్తే ఈ మహిళల జీవితాలు ఏ విధంగా మారాయి, ఆ కుటుంబ పరిస్థితులు ఏ విధంగా మారాయి అని 2-3 పెద్ద పెద్ద సంస్థలు అధ్యయనం చేసి వారి నివేదికలో తెలిపింది ఏంటంటే, మహిళల పేరు మీద భూమి ఉండటం వల్ల 4-5 ముఖ్యమైన మేళ్ళు ఆ కుటుంబానికి జరిగాయి. ఒకటి, ఆ కుటుంబ ఆదాయం పెరిగింది. ఆ కుటుంబంలో పోషక విలువలు ఉండే ఆహారం తీసుకోవటానికి ఒక అవకాశం ఏర్పడింది. ఆ కుటుంబంలో చదువులకు కానీ ఆరోగ్య విషయంలో కానీ ఈ కొంత ఆసరాగా ఉండి ఆ కుటుంబం ఆరోగ్యపరంగా విద్యాపరంగా కొంత అభివృద్ధి చెందడానికి అవకాశం దొరికింది అని ఈ అధ్యయనాలు చెప్పాయి. ఆ అధ్యయనం చెప్తూనే ఈ పథకాన్ని కొనసాగించాలి, రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుపేద మహిళకి కూడా ఈ భూమి ఇచ్చే కార్యక్రమం కొనసాగాలి అని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు అది ఆ 5,000 మందితో ఆగిపోయింది. ఇప్పుడు ఆ భూమి కొనుగోలు పథకం ఎక్కడ అమలు కూడా జరగట్లేదు.
రెవెన్యూ రికార్డుల్లో భూ యజమాని, సాగుదారుల పేర్లు ఏ విధంగా నమోదవుతాయో అదే క్రమంలో భూ యజమాని సాగుదారు స్త్రీనా లేదా పురుషుడా అన్నది కూడా నమోదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాలకు 4 ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం సూచన చేసింది. కొన్ని రాష్ట్రాలు వారి రెవెన్యూ రికార్డుల్లో జెండర్ కాలంను కూడా ఏర్పాటు చేశాయి. మరి ఈ జెండర్ కాలం ద్వారా మహిళా భూ యజమానులకు జరిగే మేలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
భూ యజమాని పేరు, సాగుదారు పేరు నమోదు చేస్తున్నారు. ఎక్కడైతే భూ యజమాని పేరు, సాగుదారు పేరు నమోదవుతుందో ఆ భూ యజమాని యొక్క జెండరు, సాగుదారు యొక్క జెండర్ మేలా ఫీమేలా, స్త్రీయా పురుషుడా అనేది కూడా నమోదు చేయాలి అని ఒక సూచన కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకి 4 ఏళ్ల క్రితమే చేయటం జరిగింది. ఆ మేరకు కొన్ని రాష్ట్రాలు వారి రెవెన్యూ రికార్డుల్లో జెండర్ కాలంని కూడా నమోదు చేయటం జరుగుతుంది. ఇది ఎందుకు చెప్పింది ప్రభుత్వం అంటే, జెండర్ కాలం కనుక లేకపోతే ఈరోజు ఉన్న రెవెన్యూ రికార్డుల మేరకు ఎంతమంది భూ యజమానులు ఉన్నారో చెప్పగలుగుతాం, కానీ ఆ భూ యజమానులు ఆడా మగా చెప్పే అవకాశం లేదు. కాబట్టి మహిళల పేరు మీద ఎంత భూమి ఉందో సాధికారికంగా చెప్పడానికి అవకాశం లేదు.
అట్లా ఉంటే కానీ మహిళలకి మేలు జరగదు. మహిళల యొక్క ఆస్తులు కాపాడటం కానీ, మహిళలకు మరిన్ని మేలు చేసే కార్యక్రమాలు చేపట్టాలి అంటే మహిళల పేరు మీద భూమి ఎంత ఉందో తెలవాలి. అట్లా తెలియాలి అంటే భూములకు సంబంధించి నిర్వహించే ఏ రికార్డులోనైనా, ఏ డేటాలోనైనా ఈ జెండర్ కాలం ఉంచాలి అని కేంద్ర ప్రభుత్వ సూచన. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు కూడా రెండు భూ రికార్డులని సవరించడం, భూ రికార్డుల ప్రక్షాళన చేయటం, కంప్యూటరీకరణ, కొత్త ఆర్ఓఆర్ చట్టాలు, భూముల సర్వే ఇన్ని ప్రయత్నాలు చేస్తున్న ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏ కొత్త రికార్డు తయారు చేసినా అందులో జెండర్ కాలం, ఆడ మగ అనే రాసే ఒక కాలం ఉంచుకున్నట్లయితే ఇది మహిళలకి చాలా ఉపయోగపడుతుంది.
మహిళల పేరు మీద భూములు ఉన్నాయి సరే, కానీ సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని పరిష్కరించుకునేందుకు మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ ఇబ్బందులు తొలగాలంటే ఎలాంటి వ్యవస్థ అవసరమో ఇప్పుడు తెలుసుకుందాం.
మహిళలు తమ పేరు మీద ఉన్న భూమికి సమస్య ఉన్నప్పుడు పరిష్కారం విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్న భూమి, భర్త పేరు మీద, మామ పేరుతో ఉన్న భూమి పరిష్కారం చేయటంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి. వాటి పరిష్కారానికి ఏం చేస్తే బాగుంటుంది, మహిళలు ఏం చేసుకోవచ్చు? అందులో అతి ఎక్కువగా వచ్చే సమస్య భర్త చనిపోయిన తర్వాత ఆ భూమి భార్యకి మ్యూటేషన్ చేయటంలో కావచ్చు, అది భూమి ఇంకా భర్త పేరు మీద కూడా ట్రాన్స్ఫర్ కాకుండా ఆ ఇంట్లో మామ పేరు మీద ఇంకో పెద్దల పేరు మీద ఉంది, తనకు రావాల్సిన వాటా వెంటనే మ్యూటేషన్ జరగకుండా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మామూలుగా మ్యూటేషన్ చేయటంలో ఇంతకుముందు ఇబ్బందులు ఉంటే అది మహిళల పేరు మీద హక్కులు వచ్చినప్పుడు వారి పేర్లు రెవెన్యూ రికార్డులు ఎక్కించడంలో ఎక్కువ ఇబ్బందులు మహిళలు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే రెండు రాష్ట్రాలలో మ్యూటేషన్ ప్రక్రియని చాలా సులభతరం చేయటం జరిగింది. అన్నీ ఆన్లైన్లోనే మ్యూటేషను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే దరఖాస్తు పెట్టుకున్న 30 రోజుల్లోగా మ్యూటేషన్ జరిగిపోవాలి, లేకపోతే ఆటోమేటిక్ మ్యూటేషన్ అయినట్టుగా భావించాల్సి ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే వారసులందరూ కనుక ఒక జాయింట్ స్టేట్మెంట్ రాసుకొని వెళ్తే అక్కడికక్కడే మ్యూటేషన్ చేసే ఒక వెసులుబాటు అయితే ఉంది. ఈ ప్రక్రియని ఎంత సులభతరం చేసుకుంటూ వచ్చినా సరే ఆడవారి పేరు మీద మ్యూటేషన్ చేయాలి అని అనుకున్నప్పుడు ఇతర వారసులతో ఇబ్బంది ఉంది అనగానే ఆ మ్యూటేషన్ మహిళల పేరు మీద చేయకుండా ఆపుతున్నారు. అదే మగవారి పేరు మీద మ్యూటేషన్ చేసేటప్పుడు ఆడవాళ్ళు అభ్యంతరం పెట్టినా సరే మ్యూటేషన్లు జరిగిపోతున్నాయి. ఇక్కడ ఈ అంశాన్ని పరిష్కరించడం కూడా ప్రభుత్వం ఆలోచించేసి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకంలో పేర్లు నమోదు చేస్తామంటుందో అలాంటి ప్రక్రియ కనుక చేపట్టినట్లయితే నిర్దేశిత కాల వ్యవధిలో పట్టాదారు చనిపోయిన వెంటనే రెవెన్యూ రికార్డులో వీళ్ళ పేర్లు వచ్చే అవకాశం ఉంది.
భూమి హక్కులకు సంబంధించి వివాదాలు ఏర్పడి సివిల్ కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిన సందర్భంలో మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ పరిస్థితుల్లో ప్రత్యేక వ్యవస్థలను ఏర్పాటు చేసి మహిళలకేమైనా చట్టపరమైన అవసరాలు ఉంటే ఉచితంగా న్యాయ సలహాలు అందించాలంటున్నారు సునీల్ కుమార్. ఇందుకోసం ఓ ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టాలని సూచిస్తున్నారు.
ఇక భూ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ ఉభయ తెలుగు రాష్ట్రాలలోనే మహిళా సంఘాల తరపున పనిచేసే ఒక గొప్ప యంత్రాంగం ఉండేది. ప్రతి మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఒక పారాలీగల్, మండల సమాఖ్య జీతం ఇచ్చి పెట్టుకున్న ఒక పారాలీగలు, జిల్లా సమాఖ్య ఆధ్వర్యంలో ఒక లాయరు, వారి ఆధ్వర్యంలో ఒక భూమి కేంద్రం ఉండేది. వాళ్ళు ఈ మహిళల భూ సమస్యల్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి వారి పేరు మీద ఉన్న భూముల సమస్యలు కావచ్చు, వాళ్ళ కుటుంబ భూ సమస్యలు కావచ్చు, పరిష్కారానికి పెద్ద ఎత్తున కృషి చేశారు. ఈ పథకాన్ని దేశమంతా అభినందించింది. మనం దాన్ని అమలు చేయటం మానేశాం. ఉభయ రాష్ట్రాల్లో కూడా అప్పుడు పనిచేసిన సిబ్బంది ఇంకా అలాగే గ్రామీణాభివృద్ధి శాఖలో ఉన్నారు. వాళ్ళని మనం కొనసాగించటం, ఈ పథకాన్ని మరింత విస్తృతపరిచేట్టుగా చేసినట్లయితే మహిళల పేరు మీద ఉన్న భూముల విషయంలో కావచ్చు, మహిళల భూ సమస్యల పరిష్కారానికి వీళ్ళు పెద్ద ఎత్తున దోహదపడతారు. ఇక ఒరిస్సా ప్రభుత్వం మహిళా భూమి హక్కులకు సంబంధించి ఒక వినూత్నమైన పైలట్ ప్రాజెక్ట్ అమలు చేసింది కొన్ని జిల్లాలలో. అక్కడ రెవెన్యూ కార్యాలయాలలోనే WSCలను ఏర్పాటు చేశారు. ఉమెన్ సపోర్ట్ సెంటర్స్ పేరుతోటి ఒక మహిళా సహాయ కేంద్రాలని రెవెన్యూ కార్యాలయంలో ఏర్పాటు చేసి ఆ తహసీల్లో పనిచేస్తున్న ఒక మహిళా రెవెన్యూ ఉద్యోగిని ఆ సెంటర్కి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. ఒక రెవెన్యూ ఇన్స్పెక్టర్నో, ఓ విఆర్ఓనో, ఒక డిప్యూటీ తహసీల్దార్నో, ఎవరో ఒక మహిళా అధికారిని ఆ సెంటర్కి ఇన్ఛార్జ్గా పెట్టి మహిళలు తమ భూమికి సంబంధించి ఏ సమస్య ఉన్నా సరే ఈ సపోర్ట్ సెంటర్ ద్వారా పరిష్కారానికి ప్రయత్నం చేయటం జరిగింది. ఎక్కడెక్కడైతే ఈ పైలట్ కార్యక్రమ నిర్వహణ జరిగిందో మెరుగైన ఫలితాలు వచ్చాయి. ఈ రోజున అన్ని రాష్ట్రాలు కూడా ఇలాంటి ఒక ప్రయత్నం ఏదైనా చేయాలి. ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇంతకుముందు అమలు జరిగిన లీగల్ ఎయిడ్ పథకము, ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఒరిస్సాలో అమలు జరిగిన ఒక పైలట్ కార్యక్రమం, ఇవి రెండు కూడా ఒక మంచి ఉదాహరణలు. ఈ రెండు కలిపి కూడా అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన మనం చేయాలి. ఇక మరొక అంశము, మహిళా భూమి హక్కులకు సంబంధించి వివాదాలు ఏర్పడి సివిల్ కోర్టు మెట్లెక్కాల్సి వచ్చిన సందర్భం, వాళ్ళ ఆస్తుల వాటా కోసం కావచ్చు, ప్రభుత్వం ఇచ్చిన భూముల విషయంలో కావచ్చు, లేదా మ్యూటేషన్ సమస్యలు కావచ్చు, ఇతరత్ర ఏ వివాదం వచ్చినా సరే మహిళలు కోర్టు మెట్టు ఎక్కాలి అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. మిగతా వారికంటే ఎక్కువ ఇబ్బందులు మహిళలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మహిళలకి కోర్టుకు వెళ్లాల్సిన అవసరం ఏర్పడినప్పుడు లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా కానీ, లేదా మరొక పథకాన్నన్నా రూపొందించి women and child welfare department తరపు నుంచి అన్న ఒక పథకాన్ని పెట్టి కానీ, ఇంతకుముందు నేను పేర్కొన్న రెవెన్యూ శాఖలోనే ఉమెన్ సపోర్ట్ సెంటర్లు పెట్టి కానీ, లేదా పారాలీగల్ పథకాన్ని కొనసాగిస్తూ కానీ, ఈ నాలుగిటి ద్వారా కానీ మహిళలకు గనక చట్టపరమైన అవసరాలు ఉంటే వారి అవసరాలు తీర్చడం కోసం, వాళ్లకు ఉచితంగా న్యాయ సలహాలు సూచనలు అందించడం కోసం, వారి తరపున కేసులు ఫైట్ చేయటం కోసం ఒక పథకాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినట్లయితే మహిళలకు మరింత మేలు జరుగుతుంది.
మహిళలు భూమి కౌలుకు తీసుకోవాలంటే ఒక ప్రత్యేక చట్టం ఉంటే బాగుంటుందని అప్పట్లో ఉమ్మడి అసెంబ్లీ స్వయం సహాయక సంఘం మహిళల కౌలు చట్టాన్ని ఆమోదించింది. అందులో భాగంగా మహిళలు వ్యక్తిగతంగానూ సంఘంగానూ ఏర్పడి భూములు కౌలుకు తీసుకుని సేంద్రియ సేద్యం చేసి ఆర్థికాభివృద్ధి సాధించేందుకు గాను కొన్ని నియమాలను ఏర్పాటు చేసింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళలకు భూముల విషయంలో మేలు చేసే చట్టం ఇదేనంటున్నారు సునీల్ కుమార్. అయితే ఉభయ అసెంబ్లీలో ఆమోదం పొందినా రాష్ట్రపతి ఆమోద ముద్ర పడలేదు. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మహిళా కౌలుదారులకు మేలు చేసేందుకు ఇలాంటి చట్టాలు తీసుకురావాలని సూచిస్తున్నారు.
ఇప్పుడున్న చట్టాల మేరకు భూములను కౌలుకు తీసుకోవటంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. మరీ ముఖ్యంగా మహిళల కౌలుదారులకి కనుక ప్రభుత్వం తరపు నుంచి ఆసరా ఉండాలంటే వారికి ఏం చేయాలనే ఉద్దేశంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐకేపీ పథకం ద్వారా మహిళా సంఘాలకి భూమి కౌలుకు తీసుకొని సేంద్రీయ వ్యవసాయం చేయడం కోసం కొంత మద్దతు ఇవ్వటం జరిగింది. కొంత ప్రతి ఎకరానికి ఇంత డబ్బులు అని చెప్పి వారు కౌలుకు తీసుకోవడానికి ప్రాజెక్ట్ నుంచి సపోర్ట్ ఇవ్వటమే కాక ఆ కౌలుకు తీసుకున్న భూమిలో సేంద్రీయ వ్యవసాయం చేయడం కోసం కొంత సపోర్ట్ చేయటం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేసిన మహిళా సమత సొసైటీ ఆ సంస్థ తరపు నుంచి కూడా మహిళలు గ్రూపులుగా భూముల్ని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేసుకొని లాభపడటానికి కొంత సహాయ సహకారాలు అందాయి. ఈ రెండు అనుభవాలని దృష్టిలో పెట్టుకొని మహిళలు భూమి కౌలుకు తీసుకోవాలంటే ఒక ప్రత్యేక చట్టం ఉంటే బాగుంటుంది. వాళ్ళు వ్యక్తులుగా కానీ సంఘాలుగా కానీ కౌలుకు తీసుకొని ఆ భూమిని సాగు చేసుకొని కొంత ఆదాయం సంపాదించుకోవటానికి, అందులోనే సేంద్రియ వ్యవసాయం చేసినట్లయితే ఇతరులకు కూడా మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో ఉమ్మడి అసెంబ్లీ ఒక చట్టాన్ని ఆమోదించింది అప్పట్లో 2011-12 ఆ ప్రాంతంలో. దాన్నే ఎస్హెచ్జి land లీజింగ్ చట్టం పేరుతోటి, స్వయం సహాయక సంఘ మహిళల కౌలు చట్టం పేరుతోటి అప్పటి అసెంబ్లీ ఒక చట్టాన్ని ఆమోదించింది. అందులో మహిళలు వ్యక్తిగతంగా భూములు కౌలుకు తీసుకోవడానికి నియమాలు ఉన్నాయి. అదేవిధంగా ఎస్హెచ్జి సంఘంగా కానీ గ్రామ సంఘంగా కానీ గ్రామంలో ఉన్న కొంత భూమిని కౌలుకు తీసుకొని ఆ భూమిలో వ్యక్తిగతంగా సాగు చేసుకోవడానికి లేదా సామూహికంగా సాగు చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. ఇట్లా చేయటం వల్ల భూ యజమానులకు కూడా భయాలు ఉండవు, తమ భూములు పోతాయని, మహిళలు కూడా సంఘటితంగా వ్యవసాయం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని ఒక ఉద్దేశంతో ఆ చట్టాన్ని అప్పటి అసెంబ్లీ ఆమోదం తెలిపింది. బహుశా దేశంలోనే అలాంటి ఒక మొట్టమొదటి చట్టం మహిళలకి భూముల విషయంలో మేలు చేయడానికి తీసుకొచ్చిన చట్టం. ఆ చట్టం ఆమోదం కోసం రాష్ట్రపతి దగ్గరికి పంపడం జరిగింది. రాష్ట్రపతి ఆమోద ముద్ర పడకుండానే చాలా పరిణామాలు జరిగి ఇంకా దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడైనా సరే ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మహిళల కౌలుదారులకు సహాయం చేయటం కోసం ఇట్లాంటి ఎస్హెచ్జి ల్యాండ్ లీజింగ్ చట్టం లాంటిది మరొకసారి తీసుకొచ్చినట్లయితే రెండు రాష్ట్రాలలో కొన్ని వేల లక్షల మంది మహిళలకి, మరీ ముఖ్యంగా పేద మహిళలు భూములు కౌలుకు తీసుకోవడానికి, ఆ తర్వాత వాటి నుంచి భరోసా పొందడానికి అవకాశం ఉంటుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత భూ సమాచారం కోసం మా HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.